ఉద్యోగ వ్యవహారాలు ఎవరైతే ఉన్నారో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళెవ్వరి పట్ల ప్రజలలో సానుభూతి లేదు.
హ్మ్.
ఎందుకు అంటే the service mind. మనం ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తే మనకి మర్యాద ఇచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటున్నారు?
అవును. ఉండరసల. హ్మ్.
పని మనకి మర్యాదగా జరుగుతోంది. అసలు మనకి ప్రభుత్వ ఉద్యోగుల మీద చాలా నిర్లిప్తత కాదు, అసహ్యం ఉంది ప్రజలకి, చిరాకు ఉంది.
హ్మ్. అంటే ఉద్యోగుల్లో ఆ మార్పు రానంత సేపు ప్రజల్లో కూడా ఈ మార్పు రాదు.
అంతే కదా.
వాళ్ళంటే చులకన లేదంటే
అంటే మనం ప్రజలిచ్చే డబ్బులతో బ్రతుకుతున్నాం అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి రానంత
వాళ్ళకి రానంత సేపు. అవును.
వరకు కూడా ప్రజలకు వాళ్ళ పట్ల సింపతి రాదు.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు మనం అది రాకపోతే ఇంకెందుకు?
వాళ్ళకి రాదు గూడా ఆ ఫీలింగు. హ్మ్.
వాళ్ళు ఏమంటున్నారు, మేము ప్రభుత్వాన్ని శాసించగలము, ప్రభుత్వాన్ని ఎక్కించగలం, ప్రభుత్వాన్ని దించగలం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అసలు నీకు అధికారం ఎవడిచ్చాడు?
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు నలుగురు గ్రూపుగా ఉన్నావు కాబట్టి. మరి నీకంటే జనం ఎక్కువ గ్రూపుగా ఉన్నారుగా.
హ్మ్.
పోనీ నువ్వు ఎవరికి సేవకుడివి?
హ్మ్.
ప్రజాసేవకుడివి.
అవును.
నేను ఒక ఆఫీస్కి వెళ్ళగానే అయ్యా మీ ఇప్పుడు మనం అడగగానే ఇంకా మనం ఇంకా సార్ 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 అనే మాట్లాడతాం.
అవును.
వాళ్ళు ఏకవచనంతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
రెండవది అడిగితే నువ్వు అది చూసుకొచ్చుకోపో, ఇది చేసుకొచ్చుకోపో అని చెప్తారు. కానీ వెంటనే పరిష్కరించే ప్రయత్నం ఏ ప్రభుత్వ శాఖ చేయదు, ఇంక్లూడింగ్ బ్యాంకింగ్ సెక్టార్తో సహా.
అవును. చేయదు. జరగదసలు ఫస్ట్. హ్మ్.
చెయ్యనప్పుడు వాళ్ళ పట్ల పాజిటివ్నెస్ ఎందుకు వస్తుంది?
ఇంకా ప్రైవేట్ బ్యాంకులో జరుగుతది. ప్రైవేట్ బ్యాంకులకెళ్తే ముందే ఒకళ్ళొచ్చి రిసీవ్ చేసుకొని మనకేం కావాలో చేసి పెడతారు గానీ గవర్నమెంట్ బ్యాంకులో అయితే జరగదు.
ఉండదు.
హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ వల్ల ప్రజలకు ఒక విరక్తి ఉంది వీళ్ళ మీదన.
హ్మ్.
ఆ విరక్తే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం అవుతుంది.
హ్మ్. అదే మరి రేపొద్దున మైనస్ అవుతదేమో ప్రభుత్వ ఉద్యోగులకి. కానీ ఉద్యోగులు, కార్మికుల విషయంలో ఓటు బ్యాంక్ రాజకీయమే చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఎన్నికలకి దగ్గర పడ్డాయి కాబట్టి ముందు ఎందుకొచ్చిన వివాదం అని చెప్పి అంగన్వాడీ విషయంలో ఈ నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఎన్నికలప్పుడు ఎవడైనా భయపడతాడు, ఇతను భయపడట్లేదు అంతే.
అవును. హ్మ్.
అది ప్రజలతో వీళ్ళేమి ప్రజలను అడ్డుపెట్టి బ్లాక్మెయిల్ చేస్తూ.